శ్రీమాత్రే నమః. పంతొమ్మిది వందల డెబ్బైలలో ఒకరోజు కంచి మఠంలో స్వామివారు శ్రీ త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వర పూజ చేస్తున్నారు. వేలాది మంది భక్తులు కనురెప్పలు కొట్టడం కూడా మరచి అత్యంత శ్రద్ధతో స్వామివారిని ఆ పూజని తిలకిస్తూ త్రిపుర సుందరి అమ్మవారికి దండం పెట్టుకుంటున్నారు. ఆ అమ్మవారికి అలంకరించిన పట్టు చీర అందరినీ ఆకర్షిస్తోంది. వేదికకు దూరంగా ఒక మూలన ఒక బిడ్డతో సహా కూర్చున్నటువంటి ఒక తల్లి స్వామివారు శ్రద్ధగా చేస్తున్న పూజను చూస్తోంది. తల్లి ఒళ్ళో కూర్చున్నటువంటి చిన్నపిల్ల అమ్మవారికి కట్టిన చీరను చూసింది. చూడడంతోనే ఆ చీర కావాలని ఆ తల్లిని ఒకటే వేధించడం మొదలుపెట్టింది అమాయకంగా. తల్లి కూతుర్ని ఎంతో బుజ్జగించింది, మందలించింది, లాలించింది. అయినా కూతురు విన్నది కాదు. అలా అడిగితే అమ్మవారు కోప్పడుతుంది, మంచి పిల్లలు మారాన్ చెయ్యరు కాబట్టి నువ్వు మారాన్ చెయ్యకు అంటూ భక్తితో ఆ అమ్మను ప్రార్థించు అని చెప్పింది తల్లి. కానీ ఆ పిల్ల తల్లి మాటలు పట్టించుకోలేదు, వినిపించుకోలేదు. అమ్మను వేధిస్తూనే ఉంది చీర కోసం. ఆవిడ బుజ్జగించడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఎంత చెప్పినా పిల్ల వినకపోవడంతో ఆమె పిల్లని కాస్త గట్టిగా మందలించి, మాట వినకపోతే నేను నిన్నిక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పింది. ఆ పిల్ల భయపడిపోయి కళ్ళ నిండా నీళ్లతో అమ్మను చూస్తూ అలా ఉండిపోయింది. పిల్ల కన్నీళ్లు చూసి తల్లి కరిగిపోయి వెంటనే గుండెలకు హత్తుకుని కన్నీళ్లు తుడిచి చిన్ని చేతులను నమస్కార ముద్రలో ఉంచి అమ్మవారి శ్లోకాలు చెప్పసాగింది ఆ తల్లి. ఆ శ్లోకాలు వింటూ అమ్మని అమ్మవారిని తదేకంగా చూస్తూ ఉండిపోయింది ఆ పిల్ల. పూజ ముగించిన తరువాత స్వామివారు అందరికీ తీర్థం ఇస్తున్నారు. క్యూలో నిలబడి అందరూ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఆ తల్లి పిల్లతో సహా తీర్థం అందుకోవడానికి అందరితో పాటు వేదిక దగ్గరకు వచ్చింది. హఠాత్తుగా స్వామివారు తీర్థం ఇవ్వడం ఆపేశారు. ఎందుకో ఎవ్వరికీ అర్థం కాలేదు. స్వామివారు లేచి గర్భగృహంలోకి వెళ్ళి అందర్నీ ఆశ్చర్యపరుస్తూ అమ్మవారి పట్టుచీరను తెచ్చి ఆ పిల్లకు ఇచ్చారు. తరువాత మళ్ళీ తీర్థం ఇవ్వడం మొదలుపెట్టారు. ఇదంతా చూస్తున్నటువంటి ఆ పిల్ల తల్లి విస్తుపోయింది. ఎక్కడో దూరంగా ఒక మూలన కూర్చుని ఉన్న తన పిల్ల యొక్క కోరిక మహాస్వామి వారికి ఎలా తెలిసింది అని ఆమె ఒక రాయిలా చూస్తూ ఉండిపోయింది. అప్పుడు ఆ తల్లితో స్వామివారు ఇలా అంటున్నారు, పిల్లలు దైవస్వరూపులు, ఏది అడగాలో అడగకూడదో వాళ్ళకి ఎలా తెలుసు? భగవంతుని సృష్టి మొత్తం వాళ్లదే అని, వాళ్ల కోసమే అని వాళ్ళు అనుకుంటారు. పిల్లని ఎప్పుడూ కోప్పడవద్దు, నువ్వు కన్న తల్లివి మాత్రమే, మరి ఆవిడ అందరికీ నిజమైన తల్లి అంటూ అమ్మవారిని చూపించారు. ఇద్దరూ స్వామివారికి నమస్కరించారు. నేలపై పడి స్వామి ఆశీస్సులు తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత స్వామివారు అక్కడున్న శిష్యులతో ఇలా అంటున్నారు, తన చీరను తీసుకోవడానికి త్రిపుర సుందరి అమ్మవారే వచ్చింది, అది ఆవిడది, ఇవ్వను అని అనడానికి నేనెవర్ని, అందుకే అమ్మవారికి ఆ చీరను ఇచ్చేశాను అన్నారు. శ్రీమాత్రే నమః.